సంక్రాంతి పండుగను పురస్కరించుకుని డోన్ డీఎస్పీ why Srinivasulu ఆధ్వర్యంలో R and B guest house నందు మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలకు మహిళలు పెద్ద ఎత్తున హాజరై తమ నైపుణ్యతను ప్రదర్శించి రకరకాల రంగులతో ముగ్గులను వేశారు. ఈ పోటీల్లో గెలుపొందిన మొదటి ముగ్గురు విజేతలకు డోన్ డివిజన్ డీఎస్పీ శ్రీనివాసులు, ఆయన సతీమణి సౌజన్య, డోన్ అర్బన్ సీఐ ఇంతియాజ్ బాషా, రూరల్ సీఐ రాకేష్లు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా డోన్ డీఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ, ఈ రోజు డోన్ పోలీసు వారి ఆధ్వర్యంలో పోలీసు నిర్వహించిన ముగ్గుల పోటీల్లో మహిళలు తమ చాతుర్యాన్ని చాటి చక్కటి ముగ్గులను వేశారని, వీరిలో గెలుపొందిన మహిళలకు బహుమతులు అందించడం చాలా ఆనందంగా ఉందని, ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐలు భాస్కర్ రావు, గోపాల్, వెంకటనారాయణ, కానిస్టేబుళ్లు రామయ్య తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా డోన్ సబ్ డివిజన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో డోన్ పట్టణంలో మహిళలందరికీ కూడా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం డోన్ డిఎస్పీ హౌస్ పక్కన ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో దాదాపు నలభై మంది వరకు మహిళలు పాల్గొన్నారు. పాల్గొన్న వాళ్ళందరికీ కూడా first, second, third prize plus ఐదు కన్సోలేషన్ ప్రైజులు ప్లస్ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా, ఎవరెవరైతే ఉన్నారో పార్టిసిపెంట్స్ వాళ్ళందరికీ కూడా ఆ, ఒక గిఫ్ట్ హ్యాంపర్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఈ సందర్భంగా మేము పోలీస్ వారు పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చి వాళ్ళు పార్టిసిపేట్ చేసినందుకు డోన్ పోలీస్ వారి తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఒక్కసారి డోన్ ప్రజలందరికీ కూడా మళ్ళీ మళ్ళీ విజయ సారీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ, ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా, ప్రమాదాలకు దూరంగా ఉండి సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.